Friends, welcome to serials adda. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part twenty six. Friends, మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూడండి. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇక కథలో అయితే వసుధార రిషి చాలా హ్యాపీగా అయితే ఉంటారు కదా. ఇక జగతి కూడా రిషి వాళ్ళ తన మనవణ్ణి అయితే చాలా బాగా చూసుకుంటూ ఉంటుంది. మరోపక్క ఇక మహేంద్ర రిషికి ఓన్ బిజినెస్ పెట్టిద్దామని చెప్పి చాలా అయితే ఇక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాడు. కానీ రిషి దగ్గరికి అవన్నీ రానివ్వకుండా తన ఫ్రెండ్ అయితే గుడ్డిగా నమ్ముతాడు మహేంద్ర. దాంతో ఇక తను చెప్పినట్టుగానే ప్రాపర్టీ మొత్తం పెట్టి లోన్ అయితే తీసుకుంటాడు. కానీ తన ఫ్రెండ్ మాత్రం ఆ డబ్బంతా తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక రిషి వసు చాలా హ్యాపీగా ఉండడం చూసిన మహేంద్ర ఇప్పుడు రిషికి ఈ విషయం చెప్తే చాలా బాధపడతాడు. అయినా నేనేదో నా కొడుకు అక్కడ ఇక్కడ జాబ్ చేయడం ఎందుకని తనకి ఒక కంపెనీ పెట్టిద్దామని నా ఫ్రెండ్ని గుడ్డిగా నమ్మాను. కానీ తను ఇంతలా మోసం చేస్తాడని అనుకోలేదు. ఇప్పుడు రిషికి ఈ విషయం తెలిస్తే అసలు ఇక మాకు చెల్లి గవ్వ కూడా మిగలలేదు. ఇప్పుడు రేపు మాపో ఈ ఇంటిని కూడా స్వాధీనం చేసుకుంటారు ఇక బ్యాంక్ వాళ్ళని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక రిషి, ఏంటి డాడ్ మీరు అలా ఉన్నారు, ఏంటి నాకెలా కంపెనీ పెట్టించాలా అని దాని గురించి ఆలోచిస్తున్నారా? అయినా ఎందుకు డాడ్, నేను ఇక్కడే ఏదో ఒక జాబ్ చూసుకునేవాడిని కదా అని మాట్లాడుతూ ఉంటే, నాన్న అదేం లేదు అని చెప్పి ఇక చెప్పడైతే. దాంతో ఇక రిషి అయితే చాలా హ్యాపీగా ఉంటాడు. ఇక వసుధారతో ఇక వాళ్ళు ఓన్ కంపెనీ పెడుతున్నారని, ఇక వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదని ఇక చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇక సడన్గా నెక్స్ట్ డే రిషి వాళ్ళ ఇంటికైతే పోలీసులు అయితే వస్తారు. దాంతో ఇక రిషి షాక్ అవుతాడు. ఏంటి సార్ అని అడుగుతూ ఉండంగా, మీ డాడీ ఇలా బ్యాంక్లో లోన్ తీసుకున్నారు ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి అని చెప్పి అంటారు. దాంతో ఇక ఒక్కసారిగా రిషి డాడ్ అని అలానే చూస్తూ ఉంటే, నాన్న నన్ను క్షమించు, నేను నా ఫ్రెండ్ని గుడ్డిగా నమ్మాను, సాఫ్ట్వేర్ కంపెనీ నీకు పెట్టిద్దామని, కానీ తను మమ్మల్ని మోసం చేశాడు అని చెప్పడంతో, డాడీ ఎందుకు డాడీ ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టారు అని చెప్పి, ఇందులో మా డాడ్ తప్పేం లేదు అని అంటున్నా కూడా మహేంద్రని అయితే అరెస్ట్ చేస్తారు. ఆ తర్వాత ఇక రిషి వాళ్ళకున్న ఆస్తి మొత్తం అయితే పోతుంది. దాంతో ఇక రిషి వాళ్ళు ఒక చిన్న ఇంట్లో అయితే ఉంటూ ఉంటారు. ఇక చాలా బాధపడుతూ ఉంటుంది జగతి ఇలా జరిగినందుకే వస్తారు కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక రిషి, ఏం పర్లేదు, నేను ఎలాగైనా డాడ్ని విడిపించి తీసుకొస్తాను, అలాగే మనం అనుకున్నట్టుగానే ఓన్ కంపెనీ పెడతాం, మళ్ళీ మన ఆస్తులన్నీ వచ్చేటట్టు నేను చేస్తాను, నేనున్నది ఎందుకు అని చెప్పి ఇక చెప్తూ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక వస్తారా, ఇదంతా నా కారణంగానే, నేనే కదా జాబ్ మానేసి ఇక్కడే ఏదో ఒకటి చూసుకోమన్నాను, మీరు అక్కడ జాబ్ చేస్తున్నా హ్యాపీగా ఉండేవాళ్ళేమో అని చెప్తూ ఉండంగా ఇక రిషి ఊరుకో వస్తారా, అయినా ఇందులో నీ తప్పేముంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఇక నా తప్పేనండి, నా కారణంగానే అని చెప్పి వస్తారా బాధపడుతూ ఉంటే, ఇంకెప్పుడు అలా మాట్లాడకు అని చెప్పి వస్తారకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక జగతి ఏడుస్తూ ఉండడంతో, అమ్మ ఏడవద్దు, డాడ్ని నేను ఎలాగైనా బయటికి తీసుకొస్తాను కదా అని చెప్పి ఆలోచిస్తూ ఎలా డాడ్ని బయటికి తీసుకొని రావాలని, అసలు తనని మోసం చేసిన ఆ ఫ్రెండ్ ఎవరా అని ఇక రిషి కనుక్కుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఇక మహేంద్ర ఫ్రెండ్ని వెతికి పట్టుకుంటాడు. ఎందుకు మా డాడీని ఇలా మోసం చేశారు అని అంటుంటే, మోసపోవడం మీ డాడీ అమాయకత్వం, అయినా నన్ను అంటావేంటి, ఇక మీరు ఎప్పటికీ మీ స్థాయికి వెళ్ళలేరు. అయితే ఇక ఎగతాళి చేసినట్టు మాట్లాడుతూ ఉండడంతో నువ్వు మోసంతో గెలిచావు, కానీ నేను నిజాయితీతో ఎలా గెలుస్తానో చూడు అని చెప్పి ఇక రిషి అయితే ఛాలెంజ్ చేస్తాడు.